తెలంగాణ సీఎం రేవంత్ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధి దరఖాస్తులను ఇక నుంచి ఆన్లైన్లో స్వీకరించనున్నట్లు ప్రకటించారు. ఇందుకోసం సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ ఆధ్వర్యంలో రూపొందించిన వెబ్సైట్ https://cmrf.telangana.gov.in ను సీఎం ఈ రోజు సచివాలయంలో ప్రారంభించారు. సీఎం రిలీఫ్ ఫండ్ నిధులు పక్కదారి పట్టకుండా పారదర్శకతతో నిర్వహించాలని ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. సీఎంఆర్ఎఫ్ దరఖాస్తులను ఈ నెల 15 తర్వాత నుంచి ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తులను స్వీకరించారు. సీఎంఆర్ఎఫ్ కోసం తమ వద్దకు వచ్చే వారి వివరాలను తీసుకొని ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు తమ సిఫారసు లేఖను జత చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్లో సంబంధిత దరఖాస్తుదారుడి బ్యాంక్ అకౌంట్ నెంబర్ తప్పనిసరిగా ఇవ్వాలి. అప్లోడ్ చేసిన తర్వాత సీఎంఆర్ఎఫ్ కు సంబంధించిన ఒక కోడ్ ఇస్తారు. ఆ కోడ్ ఆధారంగా ఒరిజినల్ మెడికల్ బిల్లును సచివాలయంలో అందజేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ను సంబంధిత ఆసుపత్రులకు పంపించి నిర్ధారించుకుంటారు.